నేను ఒక అగ్రిగోల్డ్ ఏజెంట్ బాధితుడిని. నేను అగ్రిగోల్డ్ ఖాతాదారులందరికీ కూడా ముప్పై రెండు లక్షల రూపాయలు దాదాపు ఇంకా కొంచెం ఎక్కువగానే ఉంది. ఆ అమౌంట్ని రెండు వేల పదహైదు చివరికి రెండు వేల పదహారు స్టార్టింగ్లోను అందరూ నా ఇంటి మీద పడింటే వాళ్ళ వాళ్ళ అవసరాల ఒత్తిడి మేరకు, వాళ్ళ సమస్యల మేరకు వాళ్ళకి ముప్పై రెండు లక్షల రూపాయలకి పైగా చెల్లించాను. ఇది గ్రహించాలని ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కూడా వేడుకుంటున్నాను. అయితే గత డిసెంబర్ నుండి డిసెంబర్లో సీఎం గారి పేరిట సీఎంఓ ఆఫీస్కి కానీ, తర్వాత జనవరిలో ఇరవై ఐదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కార్యాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు బాలవీరాంజనేయులకు ఒకసారి, తర్వాత రిపబ్లిక్ డే రోజు ఇరవై ఆరో తేదీ జనవరి ఇరవై ఆరో తేదీ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, తర్వాత వాళ్ళ ఉండవల్లి కార్యాలయానికి సంబంధించి సీఎంఓ పేరున ఒక వినతి పత్రాన్ని కానీ, రెండు వేల ఇరవై ఐదు జూన్ తొమ్మిదో తేదీ లోకేష్ గారితో వాళ్ళకి ఆయన కానీ ఒక వినతి పత్రాన్ని, తర్వాత ప్రతి ఒక్కరికి మా ఎమ్మెల్యేతో సహా రాయదుర్గం మా ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ కాలువ శ్రీనివాసులతో సహా అందరికీ కూడా ఇప్పటిదాకా వినతి పత్రాలు పెట్టుకుంటానే ఉన్నాను. నా కంటి చూపు తగ్గింది, నా కంటి చూపు పూర్తిగా తగ్గిపోయింది. నా భార్య పిల్లలు కూడా నాతో కొట్లాడి ఈ విషయమై నా భార్య పిల్లలు కూడా కొట్లాడి బయటికి పోయి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. నా బంధుమిత్రుల ఆప్తులతోనూ ఆడా ఈడా అప్పులు చేసి అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు చెల్లించినాను. మీరు ఊరు వచ్చి వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసినా నేను ప్రతి ఇంటికి పిలుచుకొని పోయి వాళ్ళకి డబ్బులు ముట్టించినానో లేదో తెలియజేయగలను. నా కంటి చూపు తగ్గిందా లేదా అనే దానికి మీరు ఏ డాక్టర్ దగ్గరికి పిలిచినా నేను వచ్చి మీ ముందు నిలబడగల వ్యక్తిని. ఇప్పుడు నా పరిస్థితి పూర్తిగా అధ్వానమైపోయింది. నా విలువల్ని మర్యాదల్ని కాపాడుకొచ్చుకున్నాను ఇంతవరకు. డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు, అంటే ఈరోజు పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వరకు కూడా చాలా కష్టాలు పడుతూనే ఉన్నాను. అగ్రిగోల్డ్ కంపెనీ రూల్స్ ప్రకారం అయితే ఇప్పటికి కోటి ముప్పై లక్షలు అవుతుంది, కొంచెం ఎక్కువ తక్కువ కోటి ముప్పై లక్షలు అవుతుంది. నేను అదంతా అడగట్లేదే, ఆ అమౌంట్ అంతా అడగట్లేదు. నేను కేవలం ముప్పై రెండు లక్షలు మాత్రము, ముప్పై రెండు లక్షల చిల్లర ఏదో అవుతుంది, ఆ అమౌంట్ మాత్రమే నాకు ఇమ్మని ప్రతి ఒక్కరిని సాయం చేయమని చెప్పేసి అడుగుతున్నా. ఆర్థిక సాయం కావాలా నాకేం? నేను బిచ్చాటన చేసిన బిచ్చోనిగా జోలి పట్టుకొని పబ్లిక్లో పోయి అడిగినా ఈ వాటికి నా అప్పు తీరిపోయేదేమో. నా ఆత్మవిశ్వాసము, నా ఆత్మ గౌరవం నేను పోగొట్టుకోలేక, ఎవరిది ఒక రూపాయి తిని ఎరగా, ఎవరిని ఒక రూపాయి మోసం చేసి ఎరగా, మరి చివరికి అగ్రిగోల్డ్ ఖాతాదారులు కూడా నన్ను గౌరవించేటువంటి పరిస్థితిలో ఇప్పుడు నేను ఒక్క రూపాయి కూడా మా నేను అప్పులు కోసిన వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి. నాకున్నది ఒకటిన్నర ఎకరా పొలము, దాన్ని కూడా తాకట్టు పెట్టేసిన. నా భార్య మెడలో ఉండేటువంటి పుస్తెల తాడు, మంగళసూత్రం చైన్తో సహా ఈ అన్నీ తాకట్లోనే ఉన్నాయి. ఎమ్మెల్యేలకి అధ్యక్షులున్న అధ్యక్షులుగా అసెంబ్లీలో అధ్యక్షులుగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడే నాకు వినతి పత్రాన్ని పెడితే వెనక్కిస్తున్నాడు. ఆ వినతి పత్రం చూడండి, ఎవరికి అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రులు గారికి వినతి పత్రాన్ని పెడితే ఆయన వెనక్కి పంపించాడు. దయచేసి త్రిపుల్ ఆర్ గారు మాత్రం వెనక్కి పంపించలేదు, సంతోషమే. కంపెనీ యాజమాన్యం మోసం చేసింది. సీతారామరావు గారిని కానీ వెంకట వెంకటరావు గారిని వాళ్ళిద్దరిని పిలిపించి ఎదురు నిలబెట్టండి, నేనే కడిగేస్తా. మీరు వాళ్ళు చేసినటువంటి మోసం ఏమనేది వాళ్ళకి కుండ బద్దలుకున్నట్లు విలేకరుల సమావేశంలో నేనే చెప్తా. నేను ఎక్కడ కర్ణాటక బార్డర్లో, రాయదుర్గం నియోజకవర్గంలో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తిని. మాకు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదమూడు అక్టోబర్ నుంచే మాకు సమస్యలు ఉన్నాయి. దయచేసి నేనేమనుకుంటున్నానంటే మీరు మీరు సహాయం చేయకపోతే నాకు ఆత్మహత్యే శరణ్యము. నేను ఇప్పటి వరకు ఆత్మగౌరవంతో పారా పోరాడుకుంటూ ఇప్పుడు దాకా ఇవ్వుకుంటూ వచ్చాను. మీరు ఏమాత్రం సాయం చేయకపోతే నాకు ఆత్మహత్య శరణ్యము. ఆత్మహత్య చేసుకునేది కూడా ఇక్కడ చేసుకోనండి. ఏపీ అసెంబ్లీ కాడ కానీ, ఉండవల్లి కాడ కానీ, హెడ్ హైకోర్టు దగ్గర కానీ నా ఆత్మహత్య అనేది నేను నిరూపించుకుంటాను. మీరు సాయం చేయకపోతే దయచేసి నాకు సాయం చేయండి.